ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
Alluri Sitaramaraju జిల్లాలోని రాజవొమ్మంగి మండల పరిధిలో గల జడ్డంగి పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారి భద్రతకు విఘాతం కలిగించే చర్యలపై జడ్డంగి పోలీసులు సీరియస్ అయ్యారు. జాతీయ రహదారిపై వరి ధాన్యాన్ని ఆరబెట్టే రైతులకు జడ్డంగి ఎస్ఐ చినబాబు తాజాగా కఠిన హెచ్చరికలు జారీ చేశారు. జాతీయ రహదారిపై ధాన్యం ఆరబెట్టడం అనేది రహదారి నియమాల ఉల్లంఘనగా పరిగణించబడుతుందని ఎస్ఐ స్పష్టం చేశారు. ఈ రకమైన చర్యల వల్ల రహదారిపై ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని మరియు భయంకరమైన రహదారి ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఈ హెచ్చరికలను ఎవరైనా లెక్క చేయకుండా నిబంధనలను అతిక్రమించి తిరిగి రహదారిపై ధాన్యం ఆరబెడితే వారిపై కఠిన చర్యలు చేపడతామని జడ్డంగి ఎస్ఐ ఘాటుగా హెచ్చరించారు. రైతన్నలు అందరూ రహదారి భద్రతను దృష్టిలో ఉంచుకోవాలని, ప్రజల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని నిబంధనల ప్రకారం మాత్రమే వ్యవహరించాలని ఎస్ఐ సూచించారు. ఈ సందర్భంగా రహదారి భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, నిబంధనలు పాటించాలని జడ్డంగి ఎస్ఐ చిన్నబాబు అన్నారు.